హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం ఈ రోజున గొప్ప శుభవార్త అనుకోవచ్చు. మీరు ఊహించిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇవ్వబోతున్నారు కాబట్టి సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఎంతమంది ఆసరా పెన్షన్దారులకైతే లిస్ట్ అయితే వచ్చింది, అలాగే మనకైతే మిగతా వాళ్ళకి ఏ రోజు నుంచి అయితే లిస్ట్ అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియో మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన మన job update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ఎప్పుడెప్పుడు ప్రారంభిస్తారని ఇప్పటికే మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. వాళ్ళందరి కోసం వచ్చేసి ఈ రోజున తీపి కబుర్ అయితే చెప్పడంతో జరిగింది. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఆసరా పెన్షన్ అయితే మొదలుపెట్టారండి. ఈ పెన్షన్ పథకం కింద వచ్చేసి మనకైతే రెండు లక్షల డెబ్బై వేల మంది అర్హత పొందడం అయితే జరిగింది. వాళ్ళకి సంబంధించిన లిస్ట్ కూడా అయితే బయటకు అయితే వచ్చేసిందండి. సో లిస్ట్ ప్రకారంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి కానీ ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి అయితే కొంచెం డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే వికలాంగుల సోదరులకి ఏకంగా ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు కదా. ఆ చెప్పిన మాట ప్రకారం చూసుకుంటే ఆ డబ్బులు రావేమో, ఐదు వేల పదహారు రూపాయలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఎన్నోసార్లు అయితే చెప్పారు కదా, మనకి అప్పు పుట్టట్లేదని. సో అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు మనకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే మనకి వృద్ధులకి ఒంటరి మహిళలకి అయితే నాలుగు వేల పదహారు రూపాయలు పక్కగా అయితే వస్తాయి. వికలాంగులు కేవలం ఆ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. ఆ డబ్బులు కూడా మనకి ఎప్పుడెప్పుడు విడుదల అవుతున్నాయి చాలామంది మీలో ఆసక్తిగా అయితే ఉంది కదా. సో ఆ డబ్బులను మే ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే విడుదలయ్యి వారి ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో మీరు దీంట్లో టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో వచ్చేసి ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. సో మీరు ఏం చేస్తారంటే గతంలో ఏ విధంగా తీసుకున్నారో అదే విధంగా మీరైతే వెళ్ళైతే బ్యాంక్ అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్ లేదా పోస్ట్ ఆఫీస్ ఉంటే పోస్ట్ ఆఫీస్ నుంచి మీరైతే డబ్బులు అయితే తీసుకోవచ్చు. అలాగే మనకైతే ఇంకా కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళైతే లిస్ట్ అయితే ఇంకా అప్డేట్ అయితే కాలేదండి. ఆ అప్డేట్ కూడా వచ్చేసి మనకైతే వచ్చిన వాళ్ళు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. లేదా మనకి ఇంకా చాలా టైం అవుతుంది కాబట్టి ఈ మధ్యలో ఏమైనా అయ్యే అవకాశం ఏముంటే ఆ విషయం కూడా మీకైతే షేర్ అయితే చేసుకుంటా. ఈసారి మన తెలంగాణలో రెండు లక్షల డెబ్బై వేల మందికి మాత్రమే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే వస్తున్నాయండి, ఓకేనా? So thank you for watching friends. జై హింద్.